Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. చూశారుగా ఈ వీడియో. ఏముంది, వీడియోలో ఒక పెళ్లి జరుగుతుంది అని అనుకుంటారు. చిన్న క్లిప్ కదా, కాస్త జాగ్రత్తగా చూడండి. అక్కడ పెళ్లి జరుగుతున్న మాట వాస్తవమే. శాస్త్రోక్తంగా పెళ్లి జరుగుతుంది, ఏడడుగులు నడుస్తున్నారు. కానీ చిన్న తేడా ఉంది. పెళ్లి కూతురు, అక్కడ ఒక పెళ్లి కొడుకున్నాడు, ఒక పెళ్లి కూతురుంది. ఆ పెళ్లి కూతురు వెనుక మరో పెళ్లి కూతురుంది. అంటే ఒకేసారి వన్ టైంలో ఓ యువకుడు మరో ఇద్దరు అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటున్నాడు. ఏదో రహస్యంగానో ఏ గుళ్ళోనో ఎక్కడో జరుగుతుందని కాదు, బంధుమిత్రుల మధ్య, జనాల మధ్య, మూడు ఊర్లకు చెందిన అతిథుల మధ్య ఆ పెళ్లి జరుగుతుంది. అవును, ఆ యువకుడు ఒకేసారి ముహూర్తం పెట్టుకుని మరీ ఇద్దరు అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నాడు. nari nari nadama Murari అన్న సామెతను ఆయన నిజం చేశాడు. ఇద్దరు ముద్దుగుమ్మలను ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. ఈ వింత పెళ్లి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో జరిగింది. ఈ కృష్ణుడి పేరు sidam suryadev. ఇతను ఒకేసారి ఇద్దరిని ప్రేమించేశాడు. ఒకరి పేరు laaldevi, మరొకరు jalkadevi. ఈ ఇద్దరిని సూర్యదేవ్ ఎడాపెడా ప్రేమించేశాడు. అయితే ఇద్దరిని ప్రేమిస్తున్న విషయం అతను దాచుకోలేదు. ఇద్దరికి విషయం చెప్పేశాడు. ఆ ఇద్దరమ్మాయిలు అతని పెద్ద మనసును బాగానే అర్థం చేసుకున్నారు. అంతే, ముగ్గురం కలిసే ఉందామని బాసలు చేసుకున్నారు. అయితే పెళ్లి చేసుకోవాలిగా. మూడు కుటుంబాల మధ్య చర్చ జరిగింది. ఇద్దరిని సమానంగా చూసుకుంటానని సూర్యదేవ్ మాటిచ్చాడు. దీనికి సంబంధించి బాండ్ పేపర్ మీద హామీ కూడా ఇచ్చేశాడు. మూడు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాయి. ఇదిగో ఇలా పెళ్లి జరిగిపోయింది. పెళ్లి జరిగింది సరే, రేపు కాపురం ఎలా? అనేక సమస్యలు వస్తాయి. అక్క చెల్లెళ్ళే సఖ్యంగా ఉండలేని ఈ రోజులో ఈ యువకుడు ఇద్దరు అమ్మాయిల్ని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వచ్చే సమస్యలు ఊహించుకున్నాడా? ఆ అమ్మాయిలు కూడా భవిష్యత్తు గురించి ఆలోచించారా అంటే ఎవరికి తెలియదు. మామూలుగా ఆడవాళ్ళు ఒకే చోట ఉంటే ఎన్ని గొడవలు జరుగుతాయో తెలుసు కదా. పైగా ఇద్దరు సవతులు.
ఒకడే మొగుడు, కాపురంలో తేడాలు వస్తే, చూసుకోవడంలో కాస్త అటు ఇటు జరిగితే ఆ ఇంట్లో ఏం జరగబోతుంది? ఏమి జరగొద్దని కోరుకుందాం. బంధుమిత్రుల సహకారంతో అందరి సమక్షంలో జరిగిన ఈ పెళ్లి సక్సెస్ కావాలని ఆశిద్దాం. కానీ డౌటే సుమా.